జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ప్రచారం జోరందుకుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Koushik Reddy ప్రచారం చేస్తున్నారు. అందరినీ కూడా ఇంటింటికి తిరుగుతూ కూడా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఆయన కోరుతున్నారు. అయితే పబ్లిక్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది, రాబోయే ఎన్నికల్లో గెలుపు ఎవరిది అని చెప్పేసి ఆయన తెలుస్తుంది. నమస్తే సార్, మీరు చూస్తున్నారు తిరుగుతున్నారు, ఎట్లుంది పబ్లిక్ నుంచి రెస్పాన్స్?
అసలు అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. ఏ గల్లీకి పోయినా, ఏ ఇంటికి పోయినా, ఏ గడప దొక్కినా KCR గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారు భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. మీరు ఎవ్వరు ఊహించుకొని మెజారిటీ వస్తుంది. ప్రజలలో చాలా స్పందన ఉంది. ఖచ్చితంగా KCR గారికి బలపరిచిన గోపీనాథ్ సునీత గారు భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు.
సమస్యలు ఏమైనా మీ దృష్టికి తీసుకొచ్చారు ప్రజలు?
మీకు ఒక్కటే ముచ్చట చెప్తున్నా, ఈ ఏరియా మొత్తం కూడా నాలా ప్రాబ్లం ఉంది. ఆనాడు KCR గారు నాయకత్వంలో గోపీనాథ్ గారు పన్నెండు కోట్ల రూపాయలతో నాలా శాంక్షన్ చేయించిండు. ఆ నాలా శాంక్షన్ చేయించిన తర్వాత రెండు కోట్ల రూపాయల వర్క్ అయిపోయిన తర్వాత దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ పోయింది. మా గవర్నమెంట్ పోయిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా ఆ పనిని ఆపిర్రు. ఇలా ఇరవై వేల లీటర్ల మంచినీళ్ళు కేటీఆర్ గారు KCR గారు ఆనాడు ఫ్రీగా ప్రతి ఇంటికి ఇచ్చేది. ఇవాళ ఆ నీళ్ళు ఆపేసి కరెంటు బిల్లు నీళ్ళ బిల్లు పంపుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఇలా హైడ్రా పెట్టి పేద ప్రజల ఇల్లు కూలగొడుతూ ఉన్నారు, గొప్పలే మాత్రం అట్లనే ఉంచుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా నిర్ణయించుకురు, డిసైడ్ అయిపోయింది. గెలుపు అనేది గెలిచిపోయినాం ఆల్రెడీ, కానీ ఎంత మెజారిటీ వస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం.
మాగంటి సునీత ఫ్యామిలీకి సంబంధించి కూడా వివాదం కొనసాగుతుంది. ఇది ఎవరు చేస్తున్నారు అంటారు బ్యాక్గ్రౌండ్ నుంచి?
ఏ వివాదం లేదు, ఏం లేదు, భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నాం. Thank you very much.